తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
AP elections heat America వరకు తాకింది. సో మరి ఎన్ఆర్ఐస్ ఏమనుకుంటున్నారు? మరి ఇప్పుడున్న లీడ్లో కూటమి వస్తుందా, వైఎస్ఆర్సీపీ వస్తుందా, లేకపోతే పార్టీతో సంబంధం లేకుండా ప్రజలు ఏం కోరుకుంటున్నారు? మరి అభివృద్ధి సంబంధించి విషయానికి వస్తే ప్రజలకి కావాల్సింది అభివృద్ధి, పథకాలే కాకుండా అభివృద్ధి ఎలా జరగాలి, ఏ విధంగా ఉండాలి. ఇంత దూరం వచ్చి ఎన్ఆర్ఐస్ ఇక్కడ సెటిల్ అవ్వడానికి కారణం ఏంటి? కేవలం ఉద్యోగ అవకాశాలు. అలాంటి అవకాశాలు ఏపీలో ఉంటే పరిస్థితి ఏ విధంగా ఉండేది? హలో అండి.
హాయ్. మేము ఈసారి గవర్నమెంట్ మేము కూడా ఏమొస్తుందా అనేసి చాలా యాంగ్జైటీగా ఉన్నాం మేమందరం. మీకు తెలుసు, వెల్ఫేర్ ప్రైమరీగా నడిచింది last 5 years. So development plus welfare రెండు కావాలనేసి మేమంతా అనుకుంటున్నాము. సో ఈసారి మేమందరం కూడా we been waiting, ఎందుకంటే మాకు చాలా టెన్షన్గా ఉంది ఎవరికి వస్తారని. But definitely development plus welfare.
so ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
So we're looking for కూటమి.
so development అంటే ఇప్పుడు కూటమి.
యా.
సో మీరు
మేము కూడా కూటమి అనుకుంటున్నామండి. అందుకే ప్లస్ పవన్ కళ్యాణ్ కూడా అసెంబ్లీలో అడుగు పెట్టాలని ఈగర్గా వెయిట్ చేస్తున్నాం మేము.
కూటమి. ఓకే, మీరు?
కూటమి వస్తే బాగుంటుందండి. యా.
సో అంటే ఇప్పుడు మనకి నైట్ టైం అయినా కూడా ఇండియాలో అయితే మార్నింగ్ టైం అందరూ కూడా చాలా ఎగ్జైట్మెంట్తో ఉన్నారు ఏమొస్తుందా అని చెప్పి. ఎందుకంటే ఈసారి పోలింగ్ కూడా ఎక్కువ శాతం నడిచింది ఇంత గతంతో పోల్చుకుంటే. ఎందుకంటే అది అభివృద్ధి వైపా లేదంటే ఏంటి అనేది గెస్ట్ చేయలేకపోతున్నాం. సో అమెరికాకి ఆంధ్రప్రదేశ్కి తేడా చూసుకున్నట్లయితే, సో ఎందుకు ఈ విషయం మాట్లాడుతున్నంటే ఈ రోజున మనం ఇంత దూరం వచ్చి ఇక్కడ వేరే దేశాల్లో వేరే ప్రాంతాల్లో ఉద్యోగం చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది అంటే కేవలం మన దగ్గర లేకపోవడం. ప్రతి ఒక్కరూ అనుకుంటారు, చాలామంది ఇక్కడ ఏం లేదు అక్కడికి వెళ్ళి ఏం బతుకుతున్నారు అంటారు. మీరు కూడా ఫేస్ చేసే ఉంటారు ఇలాంటి వర్డ్స్. కేవలం మనకు అభివృద్ధి అవకాశాలు లేక. సో ఇప్పుడు వచ్చే గవర్నమెంట్ వస్తే ఏం ఫామ్ చేస్తుంది, ఒకవేళ చేయాల్సి వస్తే ఏం చేస్తుంది అనుకుంటున్నారు?
ఈసారి గవర్నమెంట్ వస్తే డెవలప్మెంట్ మీద టోటల్ ఫోకస్ ఉంటుంది. డెఫినెట్గా ఆపర్చునిటీస్, జాబ్ ఆపర్చునిటీస్ అవన్నీ <clears throat> బాగా పెరుగుతాయని మేము డెఫినెట్గా ఎక్స్పెక్ట్ చేస్తున్నాము.
ఓకే,
మెయిన్ పోలవరం ప్రాజెక్ట్ ఒకటి, సెకండ్ అమరావతి క్యాపిటల్ ఒకటి, థర్డ్ రైల్వే జోన్ వైజాగ్ ఒకటి, ప్లస్ బిగ్ బిగ్ ఎంఎన్సీ మన చంద్రబాబు నాయుడు గారు వస్తే డెఫినెట్గా కొన్ని కంపెనీస్ తీసుకురాగలుగుతారు. అందుకని ఎన్డీఏ కూటమి రావాలని మేము కోరుకుంటున్నాం.
మరి ఉచిత పథకాల గురించి మాట్లాడితే మీరు అని చెప్తారు?
Freebies, we always differ freebies. So it's not good for economy and అది ఎకానమీ కూడా బాగుండదు, రాష్ట్రానికి కూడా బాగుండదు. So we always focus on development and bring in more companies.
అలాగే ఇక్కడ అమెరికాలో చూసుకున్నట్లయితే ఇక్కడ రెండే ఉంటాయి పార్టీలు, సో మనకి మన not even AP, India వైజ్గా చూసుకుంటున్నాం, గత కొన్ని నాళ్ళ నుంచి కూడా ఏదో ఒక అంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా గతంతో పోల్చుకుంటే బెటర్ అనిపిస్తుంది. కాకపోతే కొన్ని స్టేట్స్ చూసుకున్నట్లయితే ఇంకా వెనకబడే స్టేజ్లోనే ఉన్నాయి. అభివృద్ధి అంటే ఏంటి అసలు, ఏమొస్తే బాగుంటుంది?
బేసికల్గా డెవలప్మెంట్ అంటే బేసికల్గా అందరి పబ్లిక్కి కావాలని నెసెసిటీస్ అన్నీ ఉండాలి, దాంతోపాటు ఆపర్చునిటీస్ ఎక్కువ ఉండాలి. ఆపర్చునిటీస్ ఎప్పుడైతే ఎక్కువ ఉంటాయో ఆబ్వియస్లీ బ్యాక్గ్రౌండ్ పీపుల్ అంతా తగ్గిపోతారు, ఓవరాల్ డెవలప్మెంట్ బాగుంటుంది, క్రైమ్ తగ్గిపోతుంది. That's what ఇక్కడ అమెరికాలో I think అదే ఎక్కువ ఫోకస్ చేస్తారు, రైట్? సో ఆపర్చునిటీస్ ఎప్పుడైతే ఫోకస్ అవుతాయో ఎవ్రీథింగ్ ఎల్స్ అన్నీ ఆటోమేటిక్గా టేక్ ఇన్ ప్లేస్ కదా. సో అది ఇంపార్టెంట్.
మెయిన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఫోకస్ చేయాలండి. ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్ ఉందనుకోండి, మనకి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంది. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంది కాబట్టి మనకి ఎంఎన్సీస్ చాలా వస్తున్నాయి ఇంతకీ. బట్ మీరు ఆంధ్రాలో చూసుకుంటే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఏం లేదు ఇంతకీ యాక్చువల్లీ. అట్లా మనకి ఏదో భోగాపురం లేకపోతే అమరావతి సరౌండింగ్స్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వస్తే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తే ఆటోమేటిక్ కంపెనీస్ వస్తాయండి డెఫినెట్గా. అది.
ఒక దేశం అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా ఆ దేశ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఆధారపడి ఉంటుంది. సో ఎన్ఆర్ఐస్ అయితే అనుకునే మాట మీకు ఆల్రెడీ అర్థమై ఉంటుంది. అసలు ఏం జరుగుతుంది ఎలక్షన్స్ అనేది ఉత్కంఠభరితంగా చూస్తూ ఉండండి సుమన్ టీవీ.